Praise the lord. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారు అనుకుంటున్నా. ఇదైతే థర్స్డే వ్లాగ్ అండి, నిన్నటి వ్లాగు ఈరోజు పోస్ట్ చేస్తున్నాను. మీకు తెలుసు కదా ప్రతిరోజు నేను వీడియోస్ పెడుతున్నానని. ఎవరికైనా ఇంట్రెస్ట్గా ఉంది చూడాలనుకుంటే ఖచ్చితంగా చూడండి, స్కిప్ చేయకండి. మీకు యూస్ఫుల్గా అనిపిస్తుంది అంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో చేయండి. ఇంక నేను మార్నింగే లేచిన తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా టిఫిన్ అయితే చేస్తున్నాను అనమాట. ఈరోజు అయితే ఉప్మా చేశాను. ఉప్మాలోకి కొంచెం మా అల్లం పచ్చడి వేసుకొని తిన్నానండి, చాలా బాగా అనిపించింది. ఈసారి మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా బాగుంటుంది అనుకుంటున్నాను. ఇంకా ఇది అయిపోయిన తర్వాత పాలైతే లేవన్నమాట, కొంచెం తక్కువగా ఉన్నాయి, అందుకని చెప్పేసి పాలైతే కాస్తున్నానండి మార్నింగే. నేనైతే పాలైతే ప్యాకెట్ పాలు అయితే వాడను అనమాట. ఇలాగ లూజ్ ప్యాకెట్ లూజ్ పాలు అయితే అమ్ముతారండి ఇక్కడ, చాలా బాగుంటాయి, పర్వాలేదు. అందుకని చెప్పేసి నేను ఇవే తెచ్చుకుంటాము. ఫస్ట్లో అయితే ప్యాకెట్ పాలు అయితే వాడేదాన్ని. ప్యాకెట్ పాలు అనేది మంచిది కదా అని చెప్పేసి అన్నారని చెప్పేసి నేనైతే ఈ పాలకైతే షిఫ్ట్ అయ్యామన్నమాట. ఇవి అంత చిక్కగా ఉండవు, కాకపోతే ఏంటంటే ఇంక మంచిదని చెప్పేసి ఇలాగే తాగుతున్నాను అనమాట. ఇంక నేనైతే కొన్ని పాలు తీసుకొని కాసేసుకొని ఇంక తెచ్చుకొని ఇక్కడ అయితే తాగుతున్నానండి పాలు. దీంట్లోనే బూస్ట్ అయితే కలిపాను, అందుకే అలా కనిపిస్తుంది మీకు. ఇంకా పాలు వేడిగా ఉన్నాయి కదా, ఇంక ప్రేయర్ అయితే చేసుకుందాం అనుకున్నాను. కానీ పాలు తాగుతూ అంటే ఇంక ఈ చేసుకుంటూ వాక్యం చదువుతాం కరెక్ట్ కదా అని చెప్పేసి నేనైతే ఇక్కడ దైవమర్మాలు అయితే చదువుతున్నానండి. ఫస్ట్ ఇది వాక్యం అంటే ఇంకా బైబిల్ కాదు కదా, అందుకని చెప్పేసి మామూలు పుస్తకం లాంటిది కాబట్టి నేనైతే ఇలాగా చేస్తున్నాను. నార్మల్గా అయితే అలా చేయకూడదు. మనం చే దేవుని పని దేవునికి ఇవ్వాల్సిన స్థానం ఇచ్చినప్పుడే కరెక్ట్గా జాగ్రత్తగా ఇవ్వాలి, ఆయనకి ఎంతో జాగ్రత్తగా చేయాలి ప్రార్థన అనేది. ఇంకా పాలు చూసారు కదా, పాలు కాగిపోయినాయి. తర్వాత నేను వచ్చి ప్రేయర్ అయితే చేసుకుంటున్నానండి. ఈవేళ మార్కు ఆరో అధ్యాయం మీద చదువుకున్నాను. ఇందులో ఏముందంటే ఇన్ఫర్మేషను, దేవుడు ఇలాగే అద్భుతాలు చేస్తూ వస్తూ ఉంటాడనమాట. అయితే దేవుడు తన శిష్యులను పంపిస్తాడు, మీరు కూడా వెళ్ళి సువార్త చేయండి అని చెప్పేసి ఇద్దరిద్దరుగా దేవుడు పంపిస్తూ వస్తాడనమాట. అక్కడ మీరు ఏమి కూడా ఎవరిని ఏది ఆశించుకోకుండా అక్కడ మీ యొక్క పనిని పూర్తి చేసుకుని, అంటే దేవుని సువార్తను ప్రకటించి ఎవరికైనా అనారోగ్యంగా ఉంటే వారిని స్వస్థపరచు రండి అని చెప్పేసి అంటాడు. దేవుడు వారిని స్వస్థపరిచే అధికారం దేవుడు వారికి ఇస్తాడనమాట, శిష్యులకి ఇస్తాడు. ఇదే అధ్యాయంలో బాప్తిస్మిచ్చే యోహాను కూడా చంపబడతాడు, తల యొక్క నరక నరికివేయబడుతుంది అనమాట. తర్వాత శిష్యులు వచ్చి ఆయన యొక్క బాడీని తీసుకెళ్ళి బా భూస్థాపన చేస్తారు. దాని తర్వాత ఇందులోనే ఐదు రొట్టెలు రెండు చేపల గురించి కూడా ఉంటుందన్నమాట. ఇలాగా చాలానే ఉంది, ఇంకా నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు, ఎందుకంటే మీకు ఇంట్రెస్ట్ ఉన్నదనుకుంటే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు. కానీ నేను చదివింది ఏంటో మీకు చెప్పాలనుకుంటున్నాను కాబట్టి చెప్పాను. దాని తర్వాత నేను ప్రేయర్ చేసుకున్న ప్రేయర్ అయితే కంప్లీట్ చేస్తున్నాను అనమాట. తర్వాత ఒకసారి హౌస్ అయితే అంతా క్లీన్ చేసుకున్నాను. ఈరోజు నేను వంట అయితే ఏం చేస్తున్నానంటే ఆయిల్ రైస్, దాంతోపాటు chicken curry చేస్తున్నాను. చాలా రోజులు అయిపోయింది కదండి, అంటే నేను ఇక chicken curry తిని కొంచెం కారంగా స్పైసీగా తిని అందుకని చెప్పేసి నోరు కూడా చప్పబడిపోయింది. అందుకని చెప్పేసి కర్రీ అయితే chicken curry చేసుకుని ఆయిల్ రైస్ చేసుకుందాం అనుకుంటున్నామండి. ఫస్ట్ అయితే ఇలాగా ఉల్లిపాయలు పచ్చిమిర్చి అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను అనమాట, కొంచెం కన్వీనియంట్గా ఉంటుందని చెప్పేసి.
ఇంకా నేనైతే వంట అయితే స్టార్ట్ చేశాను. ఫస్ట్ అయితే తాకు పెట్టుకొని ఆయిల్ వేసుకుని పచ్చిమిర్చి కరివేపాకు మంచిగా వేగేంత వరకు మంచిగా కలుపుకోవాలండి. ఈ మంచిగా వేగిన తర్వాత దీంట్లో అయితే ఉల్లిపాయలు అయితే వేసుకున్నాను. మీకు ఇక్కడ కుదిరితే ఉప్పు కూడా వేసుకోండి, తొందరగా అవ్వాలనుకుంటే. నేనైతే వేయలేదు. ఇలా మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా వేగు అండ్ వేపించుకోవాలండి. ఇలా వేగిన తర్వాత దీంట్లో అయితే చిన్న కట్ చేసుకున్న టమాటాలు అయితే వేసుకోవాలండి. టమాటాలు అనేది మెత్తగా అయ్యేంత వరకు ఉడకనివ్వాలి. అంటే మెత్తగా అయితే ఆయిల్ అంతా బయటకు వచ్చేంత వరకు మంచిగా ఉడకపెట్టు అదే మంచిగా వేగనిచ్చుకున్న తర్వాత దీంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలండి. ఎందుకంటే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను కొంచెం తక్కువగానే వేసాను, ఎందుకంటే మసాలా దీంట్లో వేస్తాను కదా, అంటే ముందుగానే చికెన్లో మ్యారినేట్ చేసి పెట్టినాను కాబట్టి నాకు తక్కువ వేసుకున్నాను. మీరు అల్లం మీరైతే మీకు డైరెక్ట్గా వేసుకుంటే డైరెక్ట్గా వేసుకోండి. నేనైతే ఫస్ట్ మ్యాగ్నేట్ మ్యారినేషన్ అయితే ముందు రోజు చేశాను అనమాట. పసుపు, ధనియా పౌడరు, ఉప్పు, కారము, దాంతోపాటు గరం మసాలా, ఆయిల్ వేసుకుని మంచిగా కలుపుకున్నానండి. దీంట్లోనే మీకు కావాలంటే ఇప్పుడే ఇప్పుడే దీంట్లో పెరుగు అయితే వేసుకోండి. నేనైతే వంట చేసేటప్పుడు అంటే కర్రీలో వేద్దామని ప్లాన్ చేసుకున్నాను, అందుకని ముందు వేయలేదు, ముందైతే వేయలేదనమాట. ఇలా కలిపేసుకుని నైటే కలిపి పెట్టేసుకున్నాను అనమాట. అందుకని చెప్పేసి నాకు కొంచెం అంటే కొంచెం మంచి ఫ్లేవర్ వస్తుంది, ముక్కలు కూడా మంచిగా పడుతుంది అన్నట్టు నా ప్లా నా ప్లాన్ అండి. అందుకని చెప్పేసి నేను ముందుగానే కలిపి పెట్టేసాను నైటే. మ్యారినేట్ చేసిన చికెన్ని మనం కర్రీలో వేసేసుకొని ఒకసారి మంచిగా కలిపేసుకుని ఇది మంచిగా ఆయిల్ బయటకు వచ్చేంత వరకు మంచిగా స్లో ఫ్లేమ్ ఉడకనివ్వాలండి. అయితే నేనైతే ఇక్కడ కర్రీ రైస్ వండుదామని చెప్పేసి దాని అయితే అటువైపు మార్చేసాను అనమాట. ఈ లోపల అయితే నేనైతే ఆయిల్ రైస్ అయితే చేస్తున్నానండి. అదే నేను ఫ్లవర్ రైస్ అయితే చేస్తున్నాను అనమాట. ఇక్కడ మనము ఒక గిన్నె తీసుకొని దాంట్లోకి గీ కానీ ఆయిల్ కానీ నేను రెండు తీసుకున్నాను. నేనైతే ఒక త్రీ టేబుల్ స్పూన్స్ అయితే ఆయిల్ అయితే వేసుకున్నాను. వేసుకుని మసాలా అన్నీ వేసుకుని ఒకసారి కొంచెం వేయాలండి, ఎక్కువ వేయకూడదు. మరీ ఎక్కువ వేస్తే మళ్ళీ ఘాటు ఎక్కువ అవుతుంది కదా, మంచిది కాదు, అందుకని చెప్పేసి వేయలేదు. అవన్నీ మంచిగా వేగిన తర్వాత పచ్చిమిర్చి కరివేపాకు కూడా వేసి అవి కూడా మంచిగా వేగనివ్వాలి. తర్వాత ఉల్లిపాయలు అయితే వేయాలండి. ఉల్లిపాయలు కొంచెం మంచిగా వేగాలి. మరీ కొంచెం కొంతమంది అయితే కొంచెం లైట్గా వేగితే చాలా అనుకుంటారు, కానీ మంచిగా వేగితేనే బాగుంటుంది, ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుందండి. అందులో నేను టమాటాలు కూడా వేసి మంచిగా వేగనిస్తున్నాను. ఈ లోపల నేనైతే కర్రీ ఒకసారి చూస్తున్నాను. కర్రీ కూడా ఇంకా దగ్గర పడుతుంది, ఇంకా దగ్గర పడాలి, అందుకని చెప్పేసి ఒకసారి కలిపేసి ఒకసారి మూత పెట్టి మగ్గనిస్తున్నానండి. ఇప్పుడు చూసారు కదా బాగా మగ్గింది. ఇప్పుడు నేను అంటే కొంచెం దగ్గర పడింది, ఆయిల్ అంతా బయటకు సపరేట్ అయిందనమాట. ఇప్పుడు నేను దీంట్లో అయితే టూ స్పూన్స్ పెరుగైతే వేసాను. ఇది గ్రేవీ కోసం అయితే మాత్రమే వేసానండి, దీన్ని అందుకే వాడతారు మ్యాక్సిమము. కలిపేసుకుని ఒకసారి మూత పెట్టి మగ్గనిస్తున్నాను అనమాట. ఇది దగ్గర పడుతుంది. ఈ లోపల టమాటాస్ కూడా మంచిగా ఉడికిపోయినాయండి. దాంట్లోకి నేనైతే ఇక్కడ జీడిపప్పు అయితే వేసాను. ముందే వేయాలి, మర్చిపోయానండి, ఆ తర్వాత గుర్తొచ్చింది అందుకే వేసాను. అవి మంచిగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు కొంచెం లైట్గా వేసుకుంటే అంటే కలర్ అనేది బాగా కనిపిస్తుంది అని చెప్పేసి వేసుకున్నాను. మీకు నచ్చితే వేసుకోండి. ఒక నిమిషం మంచిగా కలిపేసుకొని, అంటే అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయిన తర్వాత దాంట్లో ముందుగా నానబెట్టి పెట్టుకున్న, నేను హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టాను అనమాట. నేను వన్ అండ్ హాఫ్ గ్లాస్ తీసుకున్నానండి. వేసుకొని వాటర్ అంతా పోయి వాటర్ ఆయిల్ అంతా బయటకు వచ్చి మంచిగా వాటిని పట్టుకుంటుంది, బాగుంటుంది. అంతవరకు మూత పెట్టి మగ్గనిచ్చుకుంటున్నాను. ఈ లోపల కర్రీ చూసానండి. కర్రీ అయితే మంచిగా గ్రేవీ అంతా మంచిగా వచ్చింది. ఇంకొకసారి కలిపేసుకొని దీంట్లోకి నేనైతే వాటర్ అయితే యాడ్ చేసినాను అనమాట. అవి మరీ ఎక్కువ అవసరం లేదండి, జస్ట్ కొంచెం అయితే సరిపోతుంది వాటర్ అయితే. ఎందుకంటే మనం స్లో ఫ్లేమ్లో పెట్టి ఉడకనిచ్చుకున్నాం కదా, సరిపోతుంది. జస్ట్ గ్రేవీ కొంచెం ఎక్కువగా కనిపిస్తుంది అని చెప్పేసి వేసుకున్నాను. నార్మల్గా అయితే అంత అవసరం లేదు వాటర్ అయితే. వాటర్ అయితే వేసేసుకొని కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని ఇది దగ్గర పడేంతవరకు ఉడకనిచ్చుకోవాలన్నమాట. అయితే రైస్ చూస్తే రైస్ అయితే మంచిగా నూనె అంతా బయటకు వచ్చి వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయింది అనమాట. దీంట్లోకి నేనైతే ఒకసారి మంచిగా కలిపేసుకొని వన్ అండ్ హాఫ్ గ్లాస్ నేను రైస్ తీసాను కాబట్టి త్రీ గ్లాసెస్ వాటర్ అయితే వేసుకున్నానండి. ఈ బాస్మతి ఇక్కడ బాస్మతి రైసే తీసుకోవాలని ఏం లేదు కదా, మామూలు రైస్తో కూడా చేసుకోవచ్చు. ఇలా కూడా టేస్ట్ బాగానే ఉంటుందండి. ఒకసారి కలిపేసుకొని దాంట్లోకి కొంచెం కొత్తిమీర, దాంతోపాటు ఉప్పు, దీంట్లో నేను కొంచెం మిరియాల పౌడరు, అంతేకాకుండా గరం మసాలా పౌడర్ కూడా వేసానండి. ఇవన్నీ వేసేసుకొని ఒకసారి మంచిగా కలిపేసుకుంటే మనకి ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. సరిపోయిందంటే ఓకే, లేదంటే ఒకసారి మళ్ళీ చూసుకోండి, మళ్ళీ కుదరదు కదా, తర్వాత తీసుకున్నామన్నా అవ్వదండి. మూత పెట్టి హై ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఉడకనివ్వండి. తర్వాత స్లో ఫ్లేమ్లో పెట్టుకోవాలన్నమాట. ఈ లోపల కర్రీ చూస్తే కర్రీ అయితే దగ్గర పడింది, మంచిగా ఉడికిపోయింది అనమాట. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని దించేసుకోవడమే. కర్రీ అయితే అయిపోయిందండి. ఇక్కడ రైస్ చూస్తే రైస్ కూడా మంచిగా దగ్గరకు వచ్చేసింది. ఇక్కడ మనమైతే స్లో స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇంకా కొంచెం సేపు ఉడకనిచ్చుకోవాలన్నమాట. ఇలాగ మొత్తం అంతా ఉడికిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకోవడమేనండి. చూసారు కదా ఎలా వచ్చిందో, చాలా బాగుందండి. పొడి పొడిలాడుతూ వచ్చింది. నాకైతే వాటర్ అయితే కరెక్ట్గా సరిపోయినాయి, మరీ ఎక్కువ లేదు అలాగని చెప్పేసి మరీ తక్కువ లేదు, కరెక్ట్గా సరిపోయినాయి అనమాట. టేస్ట్ కూడా చాలా చాలా బాగుందండి. నేను చెప్పిన ప్రాసెస్లో చేసి ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. నేనైతే ఇక్కడ ఆనియన్స్ కూడా కట్ చేసుకున్నానండి. దాంతోపాటు పెరుగు చట్నీ కూడా చేశాను. కర్రీ కూడా మంచి గ్రేవీ గ్రేవీగా బాగా వచ్చిందండి, చాలా బాగుంది. రెండు కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇంకా చెప్పాలంటే నైట్ టైం అయితే ఇంకా బాగుంటుందండి. నైట్కి ఇంకా టేస్ట్ అయితే వచ్చింది. మేము నైట్ కూడా తిన్నాం ఇదే. అంతేనండి ఈ వీడియో ఎలా ఉంది, మీకు నచ్చింది అనుకుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో చేయండి. Thanks for watching. Thank you so much అండి.